హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ అండ్ వాళ్ళ ఫీలింగ్స్, మీ మీద వాళ్ళకున్న కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అంటే మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా, ఇంతకు ముందులాగా మళ్ళీ మీ రిలేషన్ హ్యాపీగా ఉంటుందా అనేది చూద్దాము. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను, మీ యాక్షన్ కూడా. అలాగే ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సెపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న కంప్లీట్గా, అలాగే కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడుకోలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్లు వేస్తున్నా, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా, అవాయిడింగ్ చేసుకుంటున్నా. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేస్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Universe, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం లేదు, కొంచెం మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. మీరు కాల్ చేసినా అవాయిడ్ చేయడం, మీరు ఎదురుపడి మాట్లాడుతున్నా అవాయిడ్ చేయడం, మీరు ఏ నెంబర్ నుంచి చేసినా కట్ చేయడం, అవాయిడ్ చేయడం, సరిగా మాట్లాడకపోవడం, మళ్ళీ చేస్తానని అవాయిడ్ చేయడం, లేదా కంప్లీట్గా ఇగ్నోర్ చేయడం, కాల్ కట్ చేయడం, బ్లాక్ చేయడం, అంటే మిమ్మల్ని తప్పించుకొని తిరగడం, కమిట్మెంట్ ఇవ్వట్లేదు, ఫ్యామిలీ, మనీ రీజన్ చెప్తున్నారు, క్యాస్ట్ are married వాళ్ళైనా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, లవర్స్ అయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ప్రేమ ఉంది, కానీ వీళ్ళకి మెచ్యూరిటీ లేదు. అంటే వీళ్ళు భయస్తులు, మెచ్యూరిటీ ఉండదు, అంత మెచ్యూర్గా ఆలోచించలేరు. ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లమ్ని చూస్తారు తప్ప కొంచెం ధైర్యంగా ఉండాలనేది ఉండదు. కొంచెం మెచ్యూరిటీ లెవెల్ చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ రిలేషన్లో కొంతమంది మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, ఒకరు మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో ఈ పర్సన్కి ఏజ్లో మీకంటే మీ పర్సన్ చిన్న కూడా అయి ఉండొచ్చు కొంతమంది. సో టోటల్లీ ఈ పర్సన్కి ధైర్యం కనిపించట్లేదండి. సిచ్యువేషన్స్కి కొంచెం ఈ పర్సన్ అవాయిడ్ చేసే పర్సన్, అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం అవాయిడ్ చేస్తారు. కానీ ఈ పర్సన్కి మీతో చాలా క్లోజ్ బాండింగ్ ఉంది. ఏ పని చేసినా నిదానంగా చేస్తారు. వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు. ఈ పర్సన్ వేరే వాళ్ళ హెల్ప్తో మీ దగ్గరికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, లేదా మీరు అప్రోచ్ అవ్వచ్చు వాళ్ళని. ఈ పర్సన్కి రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది, కానీ ఈ పర్సన్ కొంచెం నిదానం అండి. ఒక ప్లాన్, ఒక పద్ధతి ప్రకారం వెయిటింగ్లో ఉన్నారు. ప్రేమతో రావాలనుకుంటున్నారు, బట్ వెయిటింగ్ ఉంది. సో వీళ్ళకి మళ్ళీ కలవాలని ఉంది. అది ఎందుకు అంటే మిమ్మల్ని వదలలేని ఎడిక్షన్ ఉంది, మిమ్మల్ని వదలలేని బలహీనత ఉంది ఈ పర్సన్కి. సో ఆ బలహీనత కారణంగా ఈ పర్సన్ మిమ్మల్ని వదలలేరు.
సో వీళ్ళకి ఏంటి అంటే దూరంగా ఉంటారు, భయం వల్ల దూరంగా ఉంటారు. కానీ మిమ్మల్ని వదులుకోలేని ఇష్టం వల్ల మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. సో ఈ పర్సన్ మీకు దూరంగా కంప్లీట్గా పర్మనెంట్గా మీకు ఈ పర్సన్ దూరం అయితే అవ్వలేరండి. మీ పర్సన్ మేల్ అయితే ఈ పర్సన్కి drink, smoking, other womens addictions ఇలాంటివి కూడా ఉండొచ్చు. ఈగో కంట్రోల్ చేసే గుణాలు కూడా ఉండుండొచ్చు. అంటే వాళ్ళు డామినేట్ చేస్తారు, మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు, కోల్డ్ బిహేవియర్ చేస్తారు. ఒకసారి సైలెంట్, ఒకసారి మాట్లాడతారు. వాళ్ళ కోపం వచ్చిందంటే అలాగే సైలెంట్గా మాట్లాడకుండా అలాగే ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు వాళ్ళ బిహేవియర్తో. అనుమానాలు ఇలాంటివి కూడా ఉంటాయి. ఇక్కడ రావాలని ఉంది కానీ కొంచెం అనుమానం అండి. వస్తే మీరు ఏం అడుగుతారో, మీరు కమిట్మెంట్ అడుగుతారో, లేకపోతే వస్తే మీరు ఏమంటారో, డౌట్లు ఉన్నాయి. మళ్ళీ మిమ్మల్ని నమ్మాలా లేదా అనే డౌట్, మళ్ళీ వచ్చినా కూడా ఇలాగే రిపీట్ అవుతుందేమో అన్న డౌట్. కొంతమందికి మీ పర్సన్కి మీ మీద అనుమానం, కొంతమందికి పర్సన్స్ మీద మీకు అనుమానం, మీ పర్సన్స్ మీద మీకు అనుమానం, లేదా మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు. అంటే మీ దగ్గరికి ఇష్టం ఉంది, రావాలని ఉంది, కానీ కొన్ని డౌట్లు భయాలు ఈ పర్సన్ ఆపుతున్నాయి. బట్ ఎంత ఆపినా కానీ ఫైనల్లీ ఈ పర్సన్కి మిమ్మల్ని వదులుకోకూడదనే బలహీనత ఉంది కాబట్టి, సో ఆ బలహీనత కారణంగా ఈ పర్సన్ మళ్ళీ వస్తారు, మళ్ళీ ఎఫెక్ట్స్ పెడతారు. సో ఎన్ని ఇబ్బందులున్నా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టరు. Because ఈ పర్సన్కి మీరంటే చాలా ఎమోషనల్ అటాచ్మెంట్, ఫిజికల్ అటాచ్మెంట్ కూడా ఉంది. చాలామందికి ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు, ఆల్రెడీ కనెక్షన్లో ఉన్నారు. అమౌంట్ పరంగా హెల్ప్ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు. సో మీ ప్రేమ అండి, మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది, ప్రేమ ఉంది. సో ఆ ప్రేమ కారణంగా మీ పర్సన్కి క్లారిటీ ఉంది. సో మిమ్మల్ని వదులుకోరు. ఈ పర్సన్ కమింగ్ సూన్ మీ కాంటాక్ట్లోకి వస్తారు. కొన్ని భయాల వల్ల ఆగుతున్నారు కానీ కమింగ్ సూన్ రియాక్ట్ అవుతారు. సో ఇప్పుడు మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు కంప్లీట్గా. ఈ పర్సన్కి మీరుంటే హెల్పింగ్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అన్నీ ఉంటాయి. బట్ ఈ పర్సన్కి ఇప్పుడు మీరు లేరు, చాలా మిస్ అవుతున్నారు. ప్రేమ ఉంది కానీ ఒక్కోసారి పైకి చూపిస్తారు, ఒక్కోసారి సైలెంట్గా ఉంటారు. మనీ పరంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుండొచ్చండి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. ఇంత మంచి రిలేషన్ వాళ్ళు వదులుకున్నందుకు వాళ్ళు నిజంగా వర్రీ అవుతున్నారు, బాధపడుతున్నారు. కొన్ని కొన్ని వాళ్ళే చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు పిరికి వాళ్ళు, సిచ్యువేషన్స్కి భయపడతారు. వాళ్ళు కొంచెం సెల్ఫిష్. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా నిలబడలేరు, కానీ వదులుకోవాలని ఇంటెన్షన్ కూడా ఉండదు. సో వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ వచ్చిందండి. మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం వల్ల అసలు మళ్ళీ కలుస్తామా లేదా అనే ఇదికి వెళ్ళిపోయారు. కానీ కలవాలని వెయిట్ అయితే చేస్తున్నారు. సో మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు కానీ విడిపోవాలి, దూరం అయిపోవాలి, ఇంకా కలవకూడదు అనే ఇంటెన్షన్ అయితే లేదు. సో ఫైనల్గా ఈ ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్ ఎనర్జీ. మీ పర్సన్ ఎంత సైలెంట్గా ఉన్నా, మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా సో మీ పర్సన్ మిమ్మల్ని అయితే వదిలిపెట్టరు అనేది కార్డ్స్ చెప్తున్నాయి. సో ఫైనల్గా ఈ పర్సన్ మీకు మీ రిలేషన్ని వదలాలి అని అయితే అనుకోవట్లేదు. సో ఫైనల్లీ మళ్ళీ కంటిన్యూ చేస్తారు. సో వాళ్ళలో కొంచెం భయము, డామినేటింగ్ నేచర్, కొంచెము ఎడిక్షన్స్, ఎదుటివాడిని కంట్రోల్ చేయడం, ఒకసారి సైలెంట్ ఒకసారి మాట్లాడటం, ఇలాంటి బిహేవియర్లు ఉన్నాయి. మీ పర్సన్లో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ ఇవే: controlling nature, dominating nature, ego, attitude, silent treatment ఇవ్వడం, కోల్డ్ బిహేవియర్ చేయడం, ఒకసారి ఒకలా బిహేవ్ చేయడం, ఇలాంటివి ఉన్నాయి. సో వీటిని ఏంటి అంటే మీ పర్సన్ మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఆల్రెడీ మీ విషయం ఇంట్లో తెలిసి గొడవలు జరిగి కూడా అయ్యి ఉండాలి కొంతమందికి. ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి, మళ్ళీ వచ్చినా మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుందన్న భయం ఉంటుంది కదా, మళ్ళీ ఇలాగే చేస్తారనే భయం ఉంటుంది. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల కూడా గొడవలు జరిగి ఉంటాయి. సో ఇవన్నీ జరిగినాయి. సో ఏ సిచ్యువేషన్ లేకుండా ఒకరు మనతో మాట్లాడరు, ఒకరు మనల్ని అవాయిడ్ చేయరు. ఏదో సిచ్యువేషన్ ఉంటుంది కదా, సో ఆ సిచ్యువేషన్ కారణంగా మీ పర్సన్ దూరం పెడుతున్నారు. కానీ ఒకటి కంప్లీట్గా బెటరు, వీళ్ళు మీతో మాట్లాడతారు, ఏదైనా ప్రాబ్లం వస్తే కొంచెం గ్యాప్ తీసుకుంటారు, మళ్ళీ మాట్లాడతారు, గ్యాప్ తీసుకుంటారు, మళ్ళీ మాట్లాడతారు. సో ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి పర్సన్. కాబట్టి ఈ పర్సన్ని మీరు కోల్డ్ బిహేవియర్ నుంచి మార్చడానికి ట్రై చేయండి. ఇలా సైలెంట్గా ఉండొద్దు, ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం, కూర్చొని సెటిల్ చేసుకుందాం, ఇలా సైలెంట్గా వద్దని వాళ్ళ నేచర్ని కొంచెం మార్చడానికి ట్రై చేయండి, వాళ్ళ బిహేవియర్ని, ఓకేనా? టోటల్లీ వాళ్ళ ఎనర్జీస్ వెరీ గుడ్, మిమ్మల్ని వదులుకోవాలని లేదు. బట్ బిహేవియర్ ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం వర్స్ట్గా ఉంటుంది. అంటే డామినేటింగ్ చేయడం, మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, ఇబ్బంది పెట్టే నేచర్ ఉంటుంది. సో ఆ నేచర్ వల్ల మీరు సఫర్ అవుతారు. కాబట్టి ఈ పర్సన్ని మార్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళు వచ్చినప్పుడు ఉబ్బి తబ్బిబ్బైపోయి హ్యాపీగా ఉండకుండా వాళ్ళ బిహేవియర్ మార్చండి, హ్యాపీగా ఉండండి. ఇన్ కేస్ వాళ్ళని మార్చడానికి అప్పుడప్పుడు మీ వంతు మీరు చేయండి, ఓకేనా? మీరు సెల్ఫ్ లవ్ ఉండండి, మీకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించవద్దు, ఓకేనా? ఫస్ట్ గాడ్ని ప్రేమించాలి అండ్ తర్వాత మీ పరంగా సెల్ఫ్ లవ్లో ఉండాలి. సో అప్పుడే వర్కౌట్ అవుతుంది. మన ఫ్యామిలీ మనం, ఆ తర్వాతే ఎవరైనా. మీ పర్సన్ అయి ఉండొచ్చు, బట్ సెల్ఫ్ లవ్ లేకుండా మీకంటే ఎక్కువగా మీరు తిన్నారా లేదా అని చూసుకోకుండా వాళ్ళు తిన్నారో లేదో చూడటం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ మీరు మిమ్మల్ని పట్టించుకోకపోతే మిమ్మల్ని వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే ఎనర్జీ అనేది అలా ఉంటుంది. మిమ్మల్ని మీరు పట్టించుకున్నప్పుడే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకుంటారు. సో ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించాలి, అప్పుడే వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు, ఓకేనా? Self love is more important. అది ఉంటేనే మీ లవ్లో మీ లవ్ మీకు స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే, మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? ఎస్, మీ పర్సన్ గురించి ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరి గురించి ఒకరు చెడుగా అనుకుంటున్నారు. అంటే అబద్ధాలు ఆడతారు, ఏదో దాచిపెడుతున్నారు, తప్పు చేస్తున్నారు, ఎవరో ఉన్నారు తప్పు చేస్తున్నారు, అండ్ ఇంకోటి ఏదో దాచిపెడుతున్నారు, అబద్ధాలు చెప్తారు, చాలా కన్నింగ్, మోసం చేస్తున్నారు, చీట్ చేస్తున్నారు, ఇలాంటివి. మీ పర్సన్ని మీరైనా అనుమానిస్తున్నారు లేదా వాళ్ళైనా మిమ్మల్ని అనుమానిస్తున్నారు. బ్యాడ్ ఏదో తప్పుగా అనుకుంటున్నారు.
ఇంకోటి ఏదో తప్పుగా అనుకుంటున్నారు. ఇంకోటి ఎవరో కానీ ఒకరిని బాగా అవాయిడ్ చేస్తున్నారు. మీ పర్సన్ మీరు అవాయిడ్ చేయడమో వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేయడమో చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీలో అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ రీడింగ్ అనేది అందరికీ వర్తిస్తుందండి. ఇక్కడ ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది, అదర్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది. అదర్ ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సో మీకేంటంటే మీ పర్సన్ మీద డౌట్ల వల్ల మీరు ఆగుతున్నారు, సైలెంట్గా ఉన్నారు, ఈ పర్సన్ని నమ్మొచ్చా లేదా అని. ఈ రిలేషన్ని ఉంచుకోవాలని ఉందండి, కాపాడుకోవాలని ఉంది, వదులుకోవాలని లేదు. కొంచెం మీరు కూడా ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషన్స్ని హ్యాండిల్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి వాళ్ళ మీద ప్రేమ ఉంది కదా అని ఇదైపోకుండా అంటే మీ యొక్క ఫీలింగ్స్ని కంట్రోల్గా పెట్టుకుంటున్నారు, కంట్రోలింగ్లో పెట్టుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా కంట్రోలింగ్ నేచర్ ఉంది. అంటే ఇష్టం ఉంది కదా అని మరీ తగ్గకుండా కొంచెం కంట్రోలింగ్గా ఉంటున్నారు. సో సైలెంట్గా ఉంటున్నారు. ఇక్కడ కొంతమంది ఏంటంటే వస్తే వాళ్ళే వస్తారని మీరు సైలెంట్గా ఉన్నారు. కొంతమంది ఏంటంటే కొన్ని రోజులు ట్రై చేస్తారు, మరి సైలెంట్గా ఉంటారు, మళ్ళీ ట్రై చేస్తారు. అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ట్రై చేద్దాం అనుకుంటున్నారు. సరే ఇప్పుడు కాదులే మళ్ళీ చేద్దాం అనుకుంటున్నారు. కొంతమంది మాత్రం సో వాళ్ళు వచ్చినప్పుడు ఉందాంలే సైలెంట్గా ఉన్నారు. సిచ్యువేషన్ కరెక్ట్గా లేనప్పుడు కొంతమంది సైలెంట్ అయ్యి మళ్ళీ యాక్షన్కి ట్రై అవుతున్నారు. కొంతమందికి యాక్షన్ తీసుకోవాలని ఉంది, కొంతమంది ఏమో యాక్షన్ కోసం చూస్తున్నారు మీ పర్సన్ యాక్షన్ కోసం. కొంతమంది తీసుకుంటారండి యాక్షన్, మీలో మాత్రం కొంతమంది యాక్షన్ తీసుకుంటూనే ఉంటారు. కొంతమంది సైలెంట్ అయ్యి మళ్ళీ ట్రై చేస్తారు, కొంతమంది వాళ్ళు వచ్చిన దాకా చూస్తారు. సో అందరూ ఒక ఎనర్జీ ఒకలా ఉండదు కదా. ఓపిక ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తారు, ఓపిక లేని వాళ్ళు మళ్ళీ మళ్ళీ కొంచెం ట్రై చేస్తారు. కంట్రోలింగ్ ఉండాలి కదా, కంట్రోలింగ్ ఉంటే ఉంటారు. కంట్రోలింగ్ కొంచెం తప్పింది అనుకోండి మళ్ళీ ఒక ప్రయత్నం అనేది చేస్తుంటారు. ఫైనల్లీ కమ్యూనికేషన్ చూస్తున్నారు. మీ పర్సన్ మీరు ట్రై చేస్తున్న ప్రతిసారి వాళ్ళు ఇగ్నోర్ చేస్తుంటే మీకు చాలా బాధగా ఉంది. ఒక్కోసారి మీరు ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళని ఇగ్నోర్ చేసినా మీకు కూడా ఏదో ఫీలింగ్ ఉంది, ఇగ్నోర్ చేస్తున్నాను అనే ఫీలింగ్ ఉంది. ఎందుకు అంటే వాళ్ళు ఇగ్నోర్ చేసినా మీరు ఇగ్నోర్ చేసినా ఇద్దరు ఫీల్ అవుతూనే ఉంటారు. క్లారిటీ, ఈ రిలేషన్లో మీకు కమ్యూనికేషన్ కావాలి, క్లారిటీ కావాలి. సో రిలేషన్లో మాత్రం కొంతమంది యాక్షన్కి రెడీగా ఉన్నారండి. ఏదో ఒకటి చేసి మీ పర్సన్తో మాట్లాడాలనుకునే వాళ్ళ ఎనర్జీ ఎక్కువ ఉంది. చాలా మంది కొంతమంది సైలెంట్ కూడా ఉన్నారు. సో సైలెంట్ ఉన్నారు, యాక్షన్కి రెడీ బేస్డ్ కూడా ఉన్నారు. రిలేషన్ ఎండ్ అయిపోవడం ఇష్టం లేదు, ఎండ్ అయిపోతుందేమోనన్న భయం ఉంది, పెయిన్ ఉందండి. ఈ రిలేషన్కి దూరంగా ఉన్నారు కదా, ఎక్కడ రిలేషన్ పోయిందేమోనని భయపడుతున్నారు. ఈ పర్సన్కి మీరు ప్రేమ ఇచ్చారు, మనీ ఇచ్చారు, కేర్, ఫిజికల్ కనెక్షన్ కూడా, ఇంట్రెస్ట్ కూడా ఉంది, ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది కొంతమందికి అయితే. డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు కూడా ఉండుండొచ్చు అండి. సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు. కొంతమంది ఇది కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి. అండ్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు అండ్ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంది కానీ చెప్పుకోవట్లేదు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంది. సో ఫైనల్లీ మీరు రిలేషన్ కావాలనుకుంటున్నారండి. సో వదిలే ఉద్దేశం లేదు. సో ట్రై అయితే చేస్తున్నారు, లేదా సైలెంట్గా ఉండి ఎదురు చూస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు మీరు ప్రాక్టికల్గా ఉందాం అనుకుంటున్నారు, కొంతమంది మాత్రం చాలా ప్రాక్టికల్గా ఉంటున్నారు. సో ఈ రిలేషన్లో ఏంటి అంటే కొన్ని కొన్నిసార్లు మీరు కూడా ఫైర్ అవుతున్నారు. మీ పర్సన్ విషయంలో మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా కొన్ని కొన్నిసార్లు మాట్లాడతారండి. మీ కోపం వచ్చినప్పుడు వాళ్ళ బిహేవియర్ మీకు విసుగు అనిపించినప్పుడు గట్టిగా మాట్లాడతారనమాట. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ పర్సన్ మీద మీకు డౌట్ వచ్చినప్పుడు, అంటే కోపం వచ్చినప్పుడు ఏంటంటే ఈ పర్సన్ని నిలదీస్తారు. వాళ్ళ సైడ్ ఏదైనా తప్పు ఉంటే కనుక గట్టిగా అడుగుతారు వాళ్ళని. మీరు ఊరుకోరు. వాళ్ళ తప్పు ఉన్నా మిమ్మల్ని పట్టించుకోకపోయినా మీరు ఒక మాట అయితే వాళ్ళని గట్టిగా అడుగుతారు. సో కొన్నిసార్లు వీళ్ళు ఏంటి అంటే మీరు వాళ్ళ మీద అంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళని కొంచెం అడగటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు కొన్నిసార్లు మీరు గట్టిగా మాట్లాడతారు వాళ్ళతో, మీరు కూడా గొడవ పడతారు. అంటే వాళ్ళని అడుగుతారండి, మాటలు అడుగుతారు, క్లారిటీ తీసుకుంటారు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అనేది మాత్రం మీరు అడుగుతారు. ఒక్కసారి మీరు కూడా ఉంటే రిలేషన్లో కరెక్ట్గా ఉండి, లేకపోతే లేదని కూడా చెప్తారు. అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఫైనల్లీ హట్టింగ్లో ఉన్నారు. ఈ రిలేషన్ మనకి కరెక్టా కాదా, అసలు వర్కౌట్ అవుతుందా లేదా అనే ఇదిలో అయితే ఉన్నారు. సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను, రియూనియన్ అండ్ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ అండ్ ఫ్యూచర్. ప్రేమ ఇంకా ఉంది, దూరం ఉన్నా కానీ ప్రేమ ఉందండి. ఒకరిని ఒకరు ఇంకా అబ్జర్వ్ చేసుకుంటున్నారు, ఒకరిని ఒకరు ఇంకా కావాలి అని అనుకుంటున్నారు. సో కన్ఫ్యూజన్ మైండ్లో ఉన్నారు. సో కన్ఫ్యూజన్తో ఉన్నారు అండ్ ఒకరి మీద ఒకరు ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. సో ఎంత దూరం ఉన్నా ఒకరినొకరు కావాలనుకుంటున్నారు ఫైనల్గా. సో ఫైనల్గా రిలేషన్ కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. కొంచెం గ్యాప్ తర్వాత రొమాన్స్ కూడా స్ట్రాంగ్గానే ఉందండి. మీరు రొమాంటిక్ పార్ట్నర్స్, నిన్న కూడా ఇదే వచ్చినట్టుంది, రొమాంటిక్ పార్ట్నర్స్ మీరు. అంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి చాలా అట్రాక్షన్, చెప్పుకోకపోయినా అట్రాక్షన్ ఉంది. ఆల్రెడీ చెప్పుకుంటే కనుక ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీ ఇద్దరి మధ్య ఎక్కువగా ఉండేది ఏంటంటే ఫిజికల్ కనెక్షన్ స్ట్రాంగ్గా, అంటే ఒకరి మీద ఒకరికి అట్రాక్షన్, ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్, ఇంట్రెస్ట్, ఒకరి మీద ఒకరికి చాలా ఇంట్రెస్ట్, ఒకరి మీద ఒకరికి చాలా అట్రాక్షన్, అంటే సీరియస్గా అనుకుంటారనమాట ఒకరిని ఒకరు. సో చాలా ఇంట్రెస్ట్ ఉంది.
సో ఇప్పుడైతే క్లెయిమ్ చేసుకోండి కామెంట్లో 444 అని పెట్టి. సో రీయూనియన్ ఉంది, రిలేషన్ కంటిన్యూషన్ ఉంది, రొమాన్స్ కూడా ఉంది. సో కొంచెం గ్యాప్ తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? సో ఈ నవంబర్ కానీ డిసెంబర్ ఎండింగ్లో కానీ, నవంబర్ ఎండింగ్ ఆ డిసెంబర్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 444 పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 444, 555, 333 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఇవి ఏం కనిపించినా కూడా గుడ్ సైన్ అండ్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో. మీ రిలేషన్ సేఫ్ జోన్లో ఉంది అండ్ మీ రిలేషన్ని గైడెన్స్ చేస్తున్నారు యూనివర్స్. అది ఏదైనా, అది లెసన్ అయినా ఏదైనా మీకు యూనివర్స్ గైడెన్స్ ఉందని యూనివర్స్ మీకు నెంబర్స్ చూపిస్తూ ఉంటారు. సో మీరు ఏది జరిగినా మీ మంచికి అనుకొని ఏంజల్స్ నెంబర్స్ని ఫాలో అయ్యి, అలాగే ఆ నెంబర్స్ని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు మీనింగ్ వస్తుందండి. మీకు 444 కనిపించిందా గూగుల్లో 444 మీనింగ్ లవ్ మీనింగ్ అని చూడండి, ఓకేనా? మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. సో ఏంజల్స్ నెంబర్స్ మీకు సపోర్ట్గా ఉంటాయి అండ్ చూసుకుంటూ ఉండండి. అలాగే రెయిన్బో కనిపిస్తూ ఉంటుంది, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తారు మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు. అండ్ మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So subscribe కనుక చేసుకోకపోతే, సో నేను మీకోసం వీడియో చేసి ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి సో ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.